కొంతమందికి బయటపడరు కానీ వాస్తు పిచ్చి. కొంతమంది ఇది కూడా శపితపడింది వాస్తు పిచ్చి. అదంతా పడి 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 సాలిపోయింది. కదిలితే చాలు వాస్తు. ఆ మూల పెరిగిందా, ఈ మూల పెరిగిందా, అది అట్టయిందా, ఇది ఇట్టయిందా, ఆ కొలత చూడు, ఈ కొలత చూడు, అది పగలగొట్టు, ఇది పగలగొట్టు. అరే నువ్వు క్రైస్తవుడివి కదా, నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వెందుకు దాన్ని ఫాలో అవుతున్నావు అంటే బైబిల్లో కూడా ఉందంట కదండి. బైబిల్లో ఏడుందో నాకు తెలీదు, బైబిల్లో కూడా ఉందంటగా. మీలో ఎవరికైనా బాధ కలిగి నొచ్చుకుంటే నాకేం ఇబ్బంది లేదు, వచ్చే ఆదివారం నుంచి ఇంకో చర్చికి పో, గొడవే లేదు, పో ఇంకో చర్చికి పో, నేనేమనుకోను, దేవునికి స్తోత్రం, మాట్లాడే పనే లేదు, పో నీకు నచ్చిన చాడికి పో. నా దగ్గరకు వస్తే మాత్రం ఇంతే ఉంటుంది. వాస్తు నిజమని నమ్మేవాడు 8 దేవతలు ఉన్నారని నమ్మాలి. దేవుడు ఒకడా, 8 మందే. వాస్తు నిజమని నమ్మేవాడు 8 మంది దేవుళ్ళు ఉన్నారని నమ్ముతున్నాడు. నీకు ఒకడా 8 మందే? అన్ని దిక్కులకు ఒకడేగా. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ 4 దిక్కులు, ఈశాన్య, ఆగ్నేయ, వాయువ్య, నైరుతి 4 దిక్కులు, 8 దిక్కులు. 8 దిక్కులు అష్టదిక్కులు అంటారు. అష్టదిక్కులకు ఉండేది అష్టదిక్పాలకులు. గృహస్థు ఇల్లు కట్టుకున్నోడు ఏ దిక్కులో ఉన్న వారికి కూడా ఏ ఇబ్బంది కలిగించకుండా అందరికి అనుకూలంగా ఇల్లు కట్టాలా. ఎటు ఏది పెరిగినా వాళ్ళు ఊరుకోరు అనమాట. ఇంటి మీద దుష్ఫలితాలు చూపిస్తారన్న దాని మీద పుట్టింది వాస్తుశాస్త్రం. నువ్వు చెప్పు, నీకు 8 మంది ఉన్నారా, ఒకడే ఉన్నాడా? అన్ని దిక్కులకు ఆ ఒక్కడే, నీకు ఉన్న ఏకైక దిక్కు కూడా ఒక్కడే,
దిక్కు కూడా ఒక్కడే,
ప్రభు అయిన యేసుక్రీస్తు.
ప్రభు అయిన యేసుక్రీస్తు.
కొంతమందికి రాశి ఫలాల మీద పిచ్చి, కొంతమందికి జాతకాల పిచ్చి, కొంతమందికి మంచి చెడుల పిచ్చి. మళ్ళీ మళ్ళీ ఆదివారం చర్చికి వచ్చి హల్లెలూయా స్తోత్రం, సగం అది సగం అటు ఇటుగాని బతుకులు. కోపం వస్తుందా నా మీద? రావాగు, నిన్నేమనని చర్చిలు కూడా ఉన్నాయి, పో. అస్సలేమనరు, అవసరమైతే వాళ్ళు కూడా కొట్టిస్తారు నీకు. చర్చి ఓపెనింగ్కే కాయలు కొట్టారుగా, కొట్టిస్తారు, నీ చేత కూడా కొట్టిస్తారు, పో. లేదా బాగుపడాలనుకుంటున్నావా? ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? శాపం నుంచి విడుదల పొందాలనుకుంటున్నావా? అట్లయితే నేను చెప్పినట్లు శపితమైన వాటన్నిటిని తీసి బయటపడేసాయి. నీకు యేసయ్య.